హలో అండి, welcome back to our channel. ఈరోజు aja ekadasi అండి. ప్రతి నెలలోనూ రెండు ఏకాదశులు వస్తాయి. ఆ ఏకాదశికి ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క పేరు ఉంటుంది. అలాగే శ్రీకృష్ణాష్టమి తర్వాత వచ్చే ఏకాదశిని aja ekadasi అంటారండి. ఏకాదశి అంటే vishnumurthiకి చాలా ఇష్టం. అయితే ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉందండి. ప్రతి ఏకాదశికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ఎవరైతే ఏకాదశి ఉపవాసం ఆచరిస్తారో వారికి మరణం తర్వాత మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఏ ఏకాదశి వ్రతం చేసినా ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క వ్రత కథ కూడా ఉంటుందండి. ఈ ఏకాదశి వ్రత కథ ఉపవాసం ఉన్నవాళ్ళు వినొచ్చు, లేని వాళ్ళు కూడా వినొచ్చండి. అయితే ఈరోజు వచ్చే ఈ aja ekadasi వ్రత కథ మాత్రం మన అందరికీ సుపరిచితమైన వ్యక్తి కోసమేనండి. చాలామంది మన చిన్నప్పుడు వినే ఉంటారు అతని కోసము. అతనేనండి సత్య హరిశ్చంద్రుడు. మన పెద్దవాళ్ళకి ఎవ్వరికి అడిగినా తెలుస్తుందండి. చిన్నప్పుడు అసలు ఈ సత్య హరిశ్చంద్ర నాటకాలని ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క పండగలకి వేసేవాళ్ళండి. ఇప్పుడంటే ఈ డీజేలు అవి కానండి, పూర్వం మాత్రం ఇలా సత్య హరిశ్చంద్ర డ్రామాలు అవి వేసేవాళ్ళు, కళ్ళకు కట్టినట్టు చూపించేవాళ్ళండి. సత్యయుగంలో సూర్యవంశీ చక్రవర్తి అయిన హరిశ్చంద్రరాజు గొప్ప సత్యవాది. అయితే సత్యహరిశ్చంద్రుడు ఒకసారి తన ఇచ్చిన మాట కోసం మొత్తం రాజ్యాన్నే విశ్వామిత్రుడికి దానం చేశాడు. దక్షిణ ఇవ్వడానికి అతను తన భార్యను, కొడుకును మాత్రమే కాకుండా తనను తాను కూడా ఒక కాటి కాపరిగా అమ్ముడుపోయాడనమాట. భార్యను అమ్మేశాడు, కొడుకును అమ్మేశాడు, తను కూడా కాటి కాపరిగా ఉన్నాడనమాట. అతను ఎన్నో కష్టాలు పడ్డాడు, కానీ ఎప్పుడు కూడా అబద్ధం చెప్పలేదు. ఆయన సత్యం నుండి తప్పుకోలేదు, ఆ మాట మీద నిలబడ్డాడు. అప్పుడు అతను ఒకరోజు గౌతమ ఋషిని కలుసుకున్నాడనమాట. అతను గౌతమ ఋషికి ఏదైనా పరిష్కారం చెప్పమని అడిగాడు. అప్పుడు హరిశ్చంద్రకు aja ekadasi మహిమను చెప్పి ఈ వ్రతాన్ని ఆచరించమని ఆ గౌతమ మహా మహర్షి చెప్పారనమాట హరిశ్చంద్రుడికి. అప్పుడు హరిశ్చంద్రుడు తన శక్తి మేరకు ఈ ఉపవాసాన్ని పాటించారు. దాని కారణంగా అతను కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి పొందడమే కాకుండా తన కుటుంబంతో పాటు అన్ని రకాల ఆనందాలను అనుభవించారు. తరువాత అతను చివరకు భగవంతుని సన్నిధికి చేరుకున్నారనమాట. aja ekadasi వ్రత ప్రభావం వల్ల అతను తన పాపాలన్నీ నశించాయి. అతను కోల్పోయిన తన రాజ్యాన్ని, కుటుంబాన్ని తిరిగి పొందాడు.
ఈ aja ekadasi నాడు ఉపవాసం ఉండేవాళ్ళు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యానికి అర్హులని చెప్పారనమాట. మరణానంతరము విష్ణులోకంలో స్థానం పొందుతారని పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడే స్వయంగా ధర్మరాజు యుధిష్ఠిరునికి చెప్పారు. ఇదేనండి నాకు తెలిసిన ఒక చిన్న కథను మీతో పంచుకున్నాను. ఎవరైనా ఈ కథ చదవకపోతే, మీ దగ్గర లేకపోతే కనుక ఈ వీడియో పెట్టి వినండి. మీకు కథ చదివినా విన్నా ఒకటే ఫలితం అండి. నాకు తెలిసింది చెప్పాను. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.